అతని రాక కోసం ఆ నియోజకవర్గం 1000 కళ్లతో ఎదురు చూస్తోంది. ఇలాంటి రోజు కోసమే గత 5 ఏళ్లుగా ఎదురు చూస్తున్నది. ఆ క్షణాలు రానే వచ్చాయి. తనకు పట్టబోతున్న మహర్దశను తలుచుకుంటూ ఆ ప్రాంతం మురిసిపోతోంది. సీఎం హోదాలో అడుగు పెట్టడమే కాదు, 2 రోజుల పాటు అక్కడే మకాం వేసి పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పట్టాలెక్కించడానికి పక్కా ప్లాన్ తో ఆయన రాబోతున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది అనే కదా మీ డౌట్. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీ చూసేయండి.
కోపం ఉంటే నాపై చూపండి, కుప్పంపై మాత్రం వివక్ష వద్దు. ఇది గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు చేసిన కమెంట్. ఇప్పుడు చంద్రబాబే రాష్ట్రానికి సీఎం. మరోసారి అధికార పగ్గాలు చేపట్టిన చంద్రబాబు తొలిసారి తన నియోజకవర్గమైన కుప్పంలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు.
గత 5 ఏళ్లుగా కుప్పం వివక్షకు గురైందంటున్న చంద్రబాబు సీఎం అయ్యాక కుప్పంపై ఫోకస్ పెంచారా? అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు, పలు ప్రాజెక్టులను ప్రారంభించడమే సీఎం ముందున్న లక్ష్యమా? 2 రోజుల కుప్పం పర్యటనలో అధికారులతో సమీక్ష అందుకేనా? అసలు పార్టీని బలోపేతం చేయడంతో పాటు అభివృద్ధితో కుప్పంను మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చంద్రబాబు చేయబోతున్నారా?
కుప్పం ఏపీ అసెంబ్లీలో చిట్ట చివరి నియోజకవర్గం. 1989 వరకు బాగా వెనుకబడ్డ నియోజకవర్గం. కుప్పం నుంచి వరుస విజయాలతో ఆ ప్రాంత అభివృద్ధి దశ తిరిగింది. కుప్పం నుంచి వరుసగా 8వసారి ఎమ్మెల్యేగా గెలిచిన చంద్రబాబు 4వసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. సీఎంగా చంద్రబాబు ఉన్నంతకాలం ప్రతి ప్రాజెక్టు, స్కీమును ప్రయోగాత్మకంగా ప్రారంభించేందుకు కుప్పం వేదిక అవుతూ వచ్చింది. చంద్రబాబు కూడా సొంత నియోజకవర్గానికి హై ప్రయారిటీనే ఇస్తూ వచ్చారు. అయితే 2019లో అధికారాన్ని కోల్పోయిన చంద్రబాబు ప్రతిపక్ష నేతగా కుప్పం అభివృద్ధిని చూడలేకపోయారు. కుప్పం ప్రజలకిచ్చిన హామీలు సాధించలేకపోయారు. ఇందుకు కుప్పంపై వైసీపీ ప్రభుత్వం వివక్షనే కారణమంటూ 5 ఏళ్లుగా ఆరోపిస్తూ వచ్చారు చంద్రబాబు. ఇప్పుడు ప్రజలు తనకు సంపూర్ణ అధికారం ఇవ్వడంతో చంద్రబాబు తన సొంత ఇలాకాలో ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటు పలు ప్రాజెక్టులకు పూర్తి చేయడమే టార్గెట్గా చేసుకోబోతున్నారు. హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాల్ని కుప్పంకు తీసుకొచ్చేందుకు ఆయన కృషి చేస్తున్నారు. గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణ పనులను దాదాపు 85% వరకు పూర్తి చేశారు. అయితే ఈలోపు అధికారం చంద్రబాబు చేజారిపోగా వైసీపీ సర్కార్ హంద్రీనీవాను పూర్తి చేయలేకపోయింది. కానీ కుప్పంకు హంద్రీనీవా నీటిని తీసుకొచ్చామని చెప్పే ప్రయత్నం వైసీపీ చేసిందని టీడీపీ ఆరోపించింది. ఎన్నికలకు ముందు హంద్రీనీవా నీటిని కుప్పంకు విడుదల చేస్తున్నట్టు హడావిడి చేసినా నీళ్లు మాత్రం రాలేదు. దీంతో ఇప్పుడు చంద్రబాబు సర్కార్కి ఈ ప్రాజెక్టు హై ప్రయారిటీ అయింది. గత 5 ఏళ్లుగా హంద్రీనీవా కాలువ నిర్మాణ పనులను స్వయంగా పరిశీలిస్తూ వచ్చిన చంద్రబాబు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. ఇక రామకుప్పం మండలం ననియాల వద్ద ఎకో టూరిజం ప్రాజెక్టును చేపట్టిన చంద్రబాబు 2019 నాటికి దాదాపు పూర్తి చేశారు. ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత దాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. శిక్షణ పొందిన ఏనుగులున్న ననియాల ఎలిఫెంట్ క్యాంపులో పర్యాటకులను ఆకట్టుకునేలా అంబారీ స్వారీ, విలాసవంతమైన కాటేజీలు, రిసార్ట్స్లు, హెలీప్యాడ్ నిర్మాణాలను పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టు గత 5 ఏళ్లుగా నిరుపయోగంగా ఉండడంతో ఇప్పుడు సీఎం చంద్రబాబు దీనిపై ప్రత్యేక ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. మరోవైపు కుప్పంలో రహదారుల విస్తరణ, కుప్పం వాసుల చిరకాల ఆకాంక్ష పాలార్ ప్రాజెక్టు కొత్త సర్కారుకు ప్రయారిటీగా మారింది. ఏపీ తమిళనాడు రాష్ట్రాల మధ్య గత కొన్ని దశాబ్దాలుగా అంతరాష్ట్ర సమస్యగా మారిన పాలారు ప్రాజెక్టు పనులకు గత ప్రభుత్వం పాలనా అనుమతులిచ్చింది. దాదాపు 140 కోట్ల నిధులు విడుదలకు అనుమతించింది. అయితే పనులు మాత్రం చేపట్టలేదు. ఇప్పుడు ఆ పనులను పూర్తి చేయడం టీడీపీ సర్కారు వంతయింది. కుప్పం బెంగళూరు మధ్య కనెక్టివిటీ పెంచి శాటిలైట్ సిటీగా మార్చే దిశగా ప్రణాళిక రూపొందించిన చంద్రబాబు ఇప్పుడు ఆ ప్రాజెక్టుపై కూడా స్పెషల్ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. మరోవైపు రామకుప్పం మండలంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి భూసేకరణ జరిపిన 2019లో రాష్ట్రంలో అధికారం మారిపోవడంతో ఆ పనులు అక్కడే ఆగిపోయాయి. ఇప్పుడు మరోసారి చంద్రబాబు సీఎం కావడంతో రామకుప్పం, శాంతిపురం మండలాల మధ్య గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులకు లైన్ క్లియర్ అయినట్టయింది. ఈ మేరకు త్వరలో నిర్మాణ పనులు కూడా షురూ కానున్నాయి. ఇందులో భాగంగానే ఈ నెల 25, 26 2 రోజులు సీఎంగా చంద్రబాబు కుప్పం పర్యటన చేపట్టబోతున్నారు. ఒకవైపు అభివృద్ధి పనులకే కాకుండా పార్టీ నిర్మాణం పట్ల చంద్రబాబు సన్నద్ధమవుతున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజారిటీ టార్గెట్గా పెట్టుకున్న చంద్రబాబుకు ఎందుకంత మెజారిటీ రాలేకపోయిందో అన్నదానిపై కూడా ఫోకస్ చేయబోతున్నారు.
కుప్పం నుంచి వరుసగా 8వోసారి గెలిచి 4వోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు కుప్పం ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు 2 రోజుల పర్యటనలో అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. బెంగళూరు కుప్పం మధ్య శాటిలైట్ సిటీ నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నారు. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Kuppam నుంచి.